గత బీఆర్ఎస్ ప్రభుత్వం హుస్నాబాద్ పట్టణంలోని శివార్లో డబుల్ బెడ్రూమ్ల ఇళ్లను నిర్మించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా దాదాపు పన్నెండు బ్లాక్లలో బ్లాకులు ఉంటే దాంట్లో ఏడు అరకొరగా పూర్తి చేసి మిగతా ఐదింట్లలో కేవలం గోడు గోడలు పెట్టి అసర్కారు చేసి ఒట్టిగా వదిలిపెట్టింది. అప్పుడున్న రాష్ట్ర మంత్రి ఎవరైతే కేటీఆర్ ఉన్నారో అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఓట్లు దండుకునే ప్రయత్నంలో అప్పుడున్న మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు గారు మరి ఆగమాగం చేస్తూ మినీ స్టేడియంలో శిలా ఫలకాలు ఓపెన్ చేసి దాదాపు తొంభై ఆరు మంది లబ్ధిదారులకు మరి పట్టాలు ఇచ్చి ఆ డబుల్ బెడ్రూమ్లు అనేటి పూర్తి స్థాయిలో మరి పనులు కాకపోయినా అసంపూర్తిగా ఉన్న వాళ్ళ స్వలాభం కోసం ఏదైతే అసెంబ్లీ ఎన్నికలలో లబ్ధి పొందడం కోసం మరి అప్పుడు పట్టాలు ఇవ్వడం జరిగింది. దాదాపు సంవత్సరం గడుస్తూ ఉన్నా తదనంతరం ఎవరైతే ఎమ్మెల్యేగా గెలిచిర్రో పొన్నం ప్రభాకర్ గారు, వారు గెలిచిన వెంటనే తొంభై ఆరు మంది లబ్ధిదారులు వాళ్ళందరూ మహిళా మనులు కలిసి మరి పొన్నం ప్రభాకర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయ్యా, మాకు పట్టాలు ఇచ్చిర్రు కానీ పట్టాల ఆ ఇల్లు పూర్తి కాలేదు, నెంబర్లు కేటాయించలేదు, కనీసం ప్లంబింగు, కిటికీలు, డోర్లు, కరెంటు ఏది కూడా పూర్తి చేయకుండా మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అప్పచెప్పిర్రు. మీరు ఈరోజు రాష్ట్ర మంత్రి అయ్యారు కదా, మీరన్నా జర దయచేసి ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేసి మాకు ఇస్తే అద్దె కొంపలలో ఉండకుండా కిరాయిలు కట్టకుండా పోతుందని చెప్పేసి ఉంటుందని చెప్పేసి మమ్మల్ని కాపాడాలని, మేము అద్దె కొంపలలో ఎన్ని రోజులు ఉంటాం, కిరాయిలు కట్టలేక కుటుంబ పోషణ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఆ రోజు వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి నేటికి సంవత్సరం గడుస్తూ ఉన్నా పొన్నం ప్రభాకర్ గారు పేద ప్రజలు వాళ్ళు లబ్ధి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాటను పెడచెవన పెట్టి ఈరోజు ఏడాది కాలంగా మరి వాళ్ళు వేచి చూస్తూ ఉన్నారు పొన్నం ప్రభాకర్ గారు ఎప్పుడు మరి ఆ పనులు పూర్తి చేస్తారని చెప్పేసి వాళ్ళు నిలదీస్తూ ఉన్నారు.
ఈరోజు మరి సంవత్సర కాలంగా ఈ సమస్య అసంపూర్తిగా ఉన్న మీ దృష్టికి రాలేదా అని చెప్పేసి మీకే వినతి పత్రం ఇచ్చారు కదా, ఎందుకు పూర్తి చేయలేకపోయారు అని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ పక్షాన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో అనేక సమస్యలు విలయతాండం ఆడుతూ ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో మరి వాళ్లకు కనీస సౌకర్యాలు లేక, సీసీ రోడ్లు లేక, ఏదైతే కోళ్ల ఫామ్ నుంచి వెళ్ళి ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కాడికి పోవాలనంటే కేవలం మనకు రహదారి మాత్రమే ఇచ్చారు. అక్కడ ఎలాంటి కరెంట్ పోల్స్ కానీ విద్యుత్ దీపాలు కానీ పెట్టకపోవడం మూలంగా ఎవరైతే సాయంత్రం పనికి పోయి వస్తారో చీకటి పడుతున్న నేపథ్యంలో అనేక మంది భయభ్రాంతులకు గురై మరి వాళ్ళు వాళ్ళ ఇళ్లకు గమ్యానికి చేరుకునే పరిస్థితి ఏర్పడింది. అట్లనే వాళ్ళకు నీళ్ళ సౌకర్యం కానీ వీధి దీపాలు కానీ ఇట్లా కాంపౌండ్ వాళ్ళు ఇంతవరకు కట్టలే. ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిందే ఊరి చివారన. మళ్ళీ ఏదైతే గుట్టలు ఉన్నాయి, భయ భయంకరమైన జంతువులు వస్తాయి కాబట్టి అనేకమైన భయభ్రాంతులకు లోనై ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో వాళ్ళు కొంతమందికి ఇళ్ళు వచ్చినాయి కాబట్టి పాపం వాళ్ళు ఆడ ఇబ్బంది పడుకుంటా మరి జీవిస్తూ ఉన్నారు. అనేక సమస్యలు ఉన్నాయి. అయినా కూడా మరి ఏవి పట్టించుకోకుండా ఏడాది సుపరిపాలన అని చెప్పి ప్ర ప్రజాపాలన అని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ నాయకులు ఈ సమస్యలను పట్టించుకోకుండా మరి ప్రజాపాలన అని చెప్పి సంబరాలు చేసుకోవడం వింతగా విడ్డూరంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము వారికి విన్నవిస్తూ ఉన్నాం. మొదట హుస్నాబాద్ పట్టణంలోని ప్రజల సమస్యలు ప్రజల సమస్యలను పరిష్కరించారు. ఆ తర్వాత మీరు ఏడాది పాలన ఏం చేసారో చెప్పుకొని అది చేయాలి. కానీ ఎక్కడ పనులు అక్కడనే ఉన్నాయి, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టు హుస్నాబాద్ ప్రాంతంలో సమస్యలు విలయతాండం అవుతున్నాయి. కాబట్టి దయచేసి మేము మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పూర్తి చేయాలని చెప్పేసి వారికి నెలలోగా మరి వారు పూర్తి చేసి వారికి వాళ్ళు నివాసం ఉండే విధంగా చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఇందిరమ్మ ఇళ్లలో సర్వేలు జరుగుతున్నాయో, స్థలాల సర్వేలు, ఇళ్ళ సర్వేలు జరుగుతున్నాయో దానిలో కూడా పారదర్శకంగా ఎవరైతే ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారో వాళ్లకు మాత్రమే ఇల్లు కేటాయించాలని చెప్పేసి, వాళ్ళకు మాత్రమే ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎలాంటి అవకతవకలు జరిగినా కూడా ఆ ఇండ్లల్లో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పేద ప్రజల పక్షాన, ఇల్లు లేని వారి పక్షాన ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.